హాయ్, హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? చిన్నప్పుడు అనమాట చూశాను ఈమెకి. చిన్నప్పుడు కానించి మా అమ్మ వాళ్ళ ఊరికి చేపలు పట్టుకుని వస్తుంది. అప్పుడు కానించి ఇప్పటికి ఇంకా అలాగే ఉన్నదనమాట ముసలిదయ్య. నాకు పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు అయిపోయినారు. అయినా కూడా ఏదో టైం టైం వెళ్ళినప్పుడు ఏదో ఒకసారి కలిసిది. ఈరోజు ఇంకా అలాగే కలిసిందనమాట. ఆమె మాటలు, ఆమె విధానం చాలా బాగుంటుంది. చేపలు కూడా ఎక్కువ ఇస్తుంది. చూడండి ఎంత బాగా తోస్తుంది. 200 కిలో అని చెప్పింది. అయితే నాతో మాట్లాడి అలాగా పాప వచ్చింది కదా, ఎక్కువ చేపలు తీసుకో అని చెప్తుంది అనమాట మా అమ్మతోని. ఆ మాటలు వినండి, ఎలాగుంటావు ఏంటి. ఓకే, బాయ్ అండి.
ఇంకా లేవదు చూడు కేజీకి.
కేజీ ఏటి వేస్తావు?
అర కేజీ అంటే కేజీ దొన్నాడు.
అర కేజీకి అవుదేమో, నేను ఏడు చేస్తాను చెప్పు.
మరి అర కేజీ, కేజీ ఏడు చేస్తాను నేను.
నువ్వు తీసుకోవు.
అది అలా వెళ్ళిపోద్ది ఇప్పుడు వాళ్ళ ఇంటికి. అమలు పడి వెళ్ళిపోద్ది.
మర్చిపోయింది కదా. నేను ఎవరైనా మర్చిపోయింది అందుకోసం.
కేజీ తీసుకో.
లేదు, ఏడు చేస్తాను కేజీ.
పాప వచ్చినది కదా.
పాప ఉంటే కేజీ ఇద్దరం తినేస్తామా?
వెళ్ళిపోతుంది పట్టుకో.
మరి డబ్బు ఇంక ఉండాలి కదా.
నువ్వు ఇస్తావు, నువ్వు ఇస్తావు.
వచ్చేస్తాను.
ఎక్కువ ఉన్నది ఇంకా కేజీకి చూడు చూడు నువ్వే.
వద్దు, ఒక చేప సరిపోద్ది. కేజీ అయినా అర కేజీ అయినా ఒకటి సరిపోద్ది.
ఒకటి పడతావు.
పెద్దది ఒకటేసి, పెద్దది ఒకటేసి.
అది పెద్దది నేను చేస్తున్నాను సరేమా.
200?
సరే, ఇంకా కేజీన్నర, 5 కేజీకి 2 కేజీ అయినది.
చిన్నది ఒకటి ఇవ్వు.
అలా చిన్న రెండు వెయ్యప్ప.